బండి స్టార్ట్ చేయను. ఓకే.
మండలంలో ఉన్న అన్ని రోడ్లను, అన్ని గ్రామాలకి కలుపుతూ ఉన్నటువంటి రోడ్లు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా వెంటనే పరిష్కారం చేసేదానికి పార్లమెంట్లో మీ వంతు ప్రయత్నం చేస్తారని కోరుతూ ఈరోజు సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో తిరుమలదేవిపేట సెంటర్లో ఈ కార్యక్రమం చేపడతా ఉన్నాం. చూడండి ప్రజలారా, మన గ్రామాల్లోకి ఏ గ్రామానికి వెళ్ళాలన్నా, ఏ మూల నుంచి ఏ మూలకి వెళ్ళాలన్నా ప్రధానమైనటువంటి రహదారి. ఇక్కడ నుంచి చింతలపూడి వెళ్ళాలంటే నరకం, ఇక్కడ నుంచి అప్పలరాజుగూడెం మీదుగా లక్ష్మీపురం వెళ్ళాలంటే అదొక నరకం, ఈ లోపల గ్రామానికి వెళ్ళాలంటే ఇదొక నరకం. ఈ నరకమైన కూపాలైనటువంటి రోడ్లు వ్యవస్థ ఎప్పుడో 40 సంవత్సరాల క్రితం వేసినటువంటి రోడ్లు ఈ రోజు వరకు అలాగనే ఉన్నాయి. ప్రభుత్వాలు మారుతా ఉన్నారు, అధికారులు మారుతా ఉన్నారు, మంత్రులు మారుతా ఉన్నారు, కొత్త ప్రభుత్వాలు వస్తున్నాయి, కానీ రోడ్లు పట్టించుకున్న పరిస్థితి లేదు. కాబట్టి ఏదైతే టీ నర్సాపురం మండలంలో రోడ్ల సమస్య ఉందో ఆ రోడ్ల సమస్యను తమ దృష్టికి, ఎంపీ గారి దృష్టికి తీసుకొస్తూ ఈ రోడ్ల సమస్యను పరిష్కారం చేయాలని కోరుతూ ఈ సెంటర్లో సంతకాల సేకరణ కార్యక్రమం కూడా చేస్తా ఉన్నాం. ప్రజలందరూ కూడా దీనికి సహకరించి జయప్రదం చేయాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. వెయ్యాలి రోడ్లు, లింక్ రోడ్లు, లింక్ రోడ్లు, రోడ్లు, గ్రామీణ సడక్ యోజన పథకంలో రోడ్లు, గ్రామీణ సడక్ యోజన పథకంలో రోడ్లు పరిష్కరించాలి. రోడ్ల సమస్యను, రోడ్ల సమస్యను.
ఓకేనా? ఓకే.
అన్న, రోడ్ల విషయం మీద కొద్ది సంతకాలు పెట్టండి అన్న ఎంపీ గారికి.
ఐదోసారి వద్దు. ఈసారి ఐదోసారి వద్దులే.
బాబు ఇక్కడ చేపించు బాబు.
అన్న, రోడ్ల విషయం మీద కొద్ది సంతకాలు పెట్టండి అన్న ఎంపీ గారికి.
ఐదోసారి వద్దు, ఈసారి ఐదోసారి వద్దులే.
బాబు, ఇక్కడ చేపించు బాబు.